భారీగా ఖర్చు పెట్టినా గెలిచే అవకాశం లేదు కాబట్టి చేయమంటున్నట. ఓడిన ఎమ్మెల్యేపై ప్రజల్లో ఇంకా వ్యతిరేకత, మనకు గెలుపోవటంలే కొత్త కాదు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను పట్టించుకోదు. ఇక ఇందాక మనం చెప్పుకున్నట్టే ఓడినటువంటి ఎమ్మెల్యేల పైన ఇంకా తీరలేదు. అంటే వారు ఎంత కసిగా ప్రజలను వేధించారు, ఎంత దుర్మార్గంగా వేధించారు అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ప్రజలు ఒకసారి మామూలు చిన్న చిన్న వాటిని పట్టించుకోరు, కానీ వీరి యొక్క వేధింపులు గతంలో brs ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు ప్రజలను పీడించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థగా brs ఎమ్మెల్యేలు ఉండడం బట్టే ఇప్పటికీ వారిపైన ప్రధానంగా వ్యతిరేకత ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ ఇప్పుడు కాదు, ఇప్పటికి కాదు, ఎప్పటికి కూడా వారు జీవితంలో ఎమ్మెల్యేలుగా కాదు కదా, ఇంకో నాయకులు కూడా కాలేరు అనేది స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది. ఇప్పుడు కళ్ళు తెరిచినట్టుంది పాపము kcr కు, ఓటమి తర్వాత వారిపై వ్యతిరేకత ఇంత ఉందని. ప్రభుత్వము తమ చేతిలో పెట్టుకొని మరి వారి మీద సర్వేలు నిర్వహించి వారిని మరి అక్కడ మార్చాల్సినటువంటి అవసరము, బాధ్యత ఆయనకుండేది. ఎమ్మెల్యేలుగా ఎంతో అవినీతికి పాల్పడుతున్నారంటూ ఎన్నోసార్లు చెప్పినటువంటి kcr వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇదంతా ఆయన అహంకార పూరితమైనటువంటి వ్యవహారంగానే ఇది ప్రజల్లో ఉంది. ఆనాడు అనేక మంది అనేక స్కీముల్లో కమిషన్లు తీసుకుంటున్నారంటూ ఆయన బహిరంగంగా చెప్పడం జరిగింది. బహిరంగంగా అటువంటి ఆయన వారిపై చర్యలు తీసుకోకుండా, వారిని కట్టడి చేయకుండా మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇవ్వటం అనేది అది kcr తప్పుగానే భావించాల్సి వస్తుంది అనేది రాజకీయ సర్కిల్లో వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వ్యాఖ్యలు. అస్తం గూటికి తెల్లం. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిసా. భద్రాచలం 5 గ్రామ పంచాయతీలను తెలంగాణలో కలపాలని కోరా. తెల్ల సీఎం రేవంత్ తో వరంగల్ మేయర్ గుండు సుధారాణి భేటీ. నేడు కాంగ్రెస్ లో చేరనున్న 14 మంది వరంగల్ కార్పొరేట్లు. ముఖ్యమంత్రిని కలిసిన బీజేపీ నాయకురాలు బంగారు శృతి. ఇక అస్తంగూటికి వెళ్తా ఉన్నారు భద్రాచలంలో ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యే. ఆయన చేరడానికి దాదాపు సిద్ధమైనట్టు కనిపిస్తా ఉంది. ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు ఒకప్పుడు. ఆయనకు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వదు అనే ఆలోచనతోటే ఆయన కాంగ్రెస్ లోకి వెళ్లి వెంటనే మళ్ళీ ఆయన brs లోకి రావడం జరిగింది. brs లో టికెట్ తీసుకుని ఆయన గెలుపొందడం జరిగింది. ఆయన పూర్తిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధానమైనటువంటి ముఖ్య అనుచరులు, ఆయన ప్రధానమైనటువంటి వారు. ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆయన మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరుతా ఉన్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డితో కూడా కలిశారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే అని చెప్తా ఉన్నారు. కానీ ఆ వికెట్ పోతా ఉంది. ఇక వరంగల్ మేయర్ అయినటువంటి గుండు సుధారాణి కూడా కాంగ్రెస్ గూటికి వెళ్ళడానికి సిద్ధపడుతుంది. కార్పొరేషన్లతో ఆమె ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఉంటుంది. ఈ ఎన్నికల వేళ ఇటువంటి చేరికలు జరుగుతూనే ఉన్నాయి. పొలిటికల్ పబ్స్, ఇంకా పొలిటికల్ పబ్స్ అట రాజకీయ పార్టీ నేతలతో నిర్వాహకులకు ఉన్న రిలేషన్ ఏంటి?